Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీకోసం ఇంకొక వీడియోతో అయితే ముందుకు వచ్చేసిన. ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా యాదగిరిగుట్టకైతే వెళ్తున్నాము, పాత నరసింహస్వామి దగ్గరికి. ఆ video అనమాట.
టైం అవుతున్నాడు.
ఏ చూద్దాం చూద్దాం రా చూద్దాం రా.
గాలి పర్వతం మీద నుంచి పడినట్టు.
అమ్మో, నీకు పర్వతం మీదకి చూడాలంటే తిరుపతి పోవాలి. ఏయ్ మస్తున్నాయి నీళ్ళు.
లొకేషన్ మారిపోతుందేమో నా భయం.
నేను
చూసిన మళ్ళా అంటే
అటు రా అటు రా అని చెప్పి బాగా నీళ్ళు వస్తున్నాయి.
బాగా కాదు, బాగేనా మరి? అంత మంచిగా కనిపిస్తుంది.
అలా పడడం అట్లా పడుతుంది.
Aunty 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 bye. తిన్నారా? ఆడ వెనకాల చూడు, అది
ఆ కుక్కలకి ఇన్స్టాగ్రామ్ లో మాటలు వస్తుంది. ఇంకా లోతుండలేదు
కాలు పెడితే తప్ప తెలీదు.
మాటలు.
సో మనము ఇప్పుడు యాదగిరిగుట్టకు అయితే బయలుదేరినాం అనమాట. లొకేషన్ బాగుంది కదా అనేసి మొత్తం video అయితే తీసినాను. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ ప్లేస్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది కదా, చుట్టూ బాగా చెట్లు ఉన్నాయి, చాలా బాగుంది కదా. ఇక్కడ ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తే అయితే మనకు యాదగిరిగుట్ట అయితే కనిపిస్తుంది అనమాట. మీరు చూస్తున్నట్టు చూస్తున్నట్టయితే ముందు ఒక కొండ కనిపిస్తుంది కదా, అదే యాదగిరిగుట్ట అనమాట. మేమైతే ఈ యాదగిరిగుట్టకైతే వెళ్ళట్లేదు, కొత్త గుడికి అయితే వెళ్ళట్లేదు, పాత నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇది కొంచెం కడుతున్నారు, తర్వాత వెళ్దామని అనుకుంటున్నాం. ఒకవేళ ఈ video చూస్తున్న వాళ్ళు ఎవరైనా కొత్త గుడికి వెళ్తే గుడి ఎట్లా ఉంది ఏందనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.
ఈ కొత్తగా కట్టిన నరసింహస్వామి గుడి దగ్గర అయితే నాన్ వెజ్ తినొద్దంట. మన పాత నరసింహస్వామి దగ్గర అయితే నాన్ వెజ్ తినొచ్చంట. మేమైతే ఫస్ట్ పాత నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాము, ఎందుకంటే అక్కడికే వస్తామని దండం పెట్టుకున్నాం కాబట్టి అక్కడికి వెళ్తున్నాము. తర్వాత కొత్త నరసింహస్వామి గుడి గుడికి వెళ్ళినప్పుడు మళ్ళీ video తీసి మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఇప్పటికైతే మనము పాత నరసింహస్వామి గుట్ట దగ్గరికి అయితే వచ్చేసినాము. అక్కడ ఉండడానికి మనకి ప్లేస్ చూసుకోవాలి. మేమైతే ఉండేది ఇక్కడే అనమాట. ఈ ప్లేస్ అయితే బాగుంది. మేము ఎప్పుడు వచ్చినా కానీ ఇదే ప్లేస్లో ఉంటా ఉంటాం అనమాట. అక్కడ ఉండే ఆ వాళ్ళు కూడా గుర్తుపడతారు, అంకుల్ వాళ్ళు గిట్ట. ఈ మేకలు గిట్ట అవన్నీ వాళ్ళే అనమాట. ఈ షెడ్లోనే ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా ఇక్కడనే ఉన్నాము, అందుకని ఈసారి కూడా ఇక్కడనే ఉందామని వాళ్ళు మమ్మల్ని చూడంగానే గుర్తుపట్టారు అనమాట. ఇక్కడ ఇక్కడ ఉండే నరసింహస్వామి దగ్గరకు అయితే మనం వంట మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత కూడా వెళ్ళి ఆ దేవుడిని అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు అంట, ఏం కాదంట. ఎందుకంటే అక్కడ షెడ్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళు చెప్పారు, ఇంకా కొంతమంది ఉంటారు కదా చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళు కూడా చెప్పారు ఏం లేదు, మీరు ఇక్కడ అన్నీ వండుకొని చేసుకున్న తర్వాతనే మీరు దర్శనంకి సో దర్శనంకి వెళ్ళొచ్చు అని అయితే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. అందుకని మేము ఏం చేసినామంటే ఫస్ట్ మాకు తినడానికి ఫస్ట్ అన్నీ వండేసుకున్న తర్వాత మేము దర్శనంకి అయితే వెళ్ళినాము. ఎందుకంటే మేము పోయే వరకనే అక్కడ గుడి క్లోజ్ చేసి ఉందన్నమాట. ఆ గుడి ఓపెన్ అయ్యే వరకన్నా మేము వంట చేసుకోవచ్చు కదా అని వంట అయితే చేసేసుకున్నాము. అంతలోపు గుడి ఓపెన్ అయ్యింది, దర్శనం కూడా చేసుకున్నాము. ఆ video కూడా ఉంటుంది చూడండి.
మళ్ళీ నూనె వేయాలి మమ్మీ.
అన్నంకి ఎంత అవుతుంది నేను చెప్పాను, నువ్వే
నీవు నీకు అడుగుతలే, ఉట్టి వేయాలని అడిగిన.
కింద
మండుతుంది మండుతుంది.
పచ్చిమిర్చి మండుతూ మండందే ఇవన్నీ పడుతున్నాయి ఇట్లా.
అమ్మకి దమ్మకి ఏం దాని ఏం పేరు అంటారు? బలు ఈరోజు ఇప్పుడు వచ్చి ఒకటే ఒకటే అయ్యో.
అవి అది తీసుకో, అలా గడుగు
మామ ఏడుస్తున్నా.
వేసుకోట.
కొత్తిమీర కూడా మీ తడి తడి చేయొద్దు.
బియ్యం
బియ్యమే అది.
పెద్దది
కొంచెం నిండు తర్వాత పక్కన సెట్ చేయను ఆయన అడుగురా. ఇక్కడ పొయ్యి సెట్ చేయి.
ఇంకోటి బ్రెయిన్లు పని చేయదు.
కట్ట మీద కట్ట పెట్టు.
మూమెంట్.
ఇప్పుడు నీళ్ళ తెలిసిపోతుంది.
కలిపి నాకు చూడరా, సరిగ్గా పెట్టు. అంత
కడాయి లోపల ఎట్లా కనిపిస్తుంది?
ఫస్ట్ చుట్టుపక్కల కూడా తీయాలి కదా, ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు ఇట్లా అన్నీ తీయాలి.
బ్లాగ్
బ్లాక్ టైప్ ఇది. ఓకే, ఈ చెక్క మనకి యాదగిరిగుట్టలో దొరుకుతుంది, ఏడ దొరుకుతుంది. ఈ చెక్క అనేది మనం దీంట్లో వేయాలి. లవంగాలు రెండు, దీన్ని ఏమంటారు, ఇలాచి, ఇవి వేసేసుకోవాలి.
ఇలాచి
చూసి కొంచెం మాల పక్కలు కూడా దీంట్లో వేయాలి.
ఇంతసేపే.
ఇక ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, బాగా వేసుకోవాలి ఉల్లిగడ్డలు.
గుడికాడ పోయినాక చేస్తాను ఫోన్. మనం పోయినా
పచ్చని పసుపు పొడి, పసుపు.
పసుపే కదా ఇది.
దాని మీద గ్రేవీ వస్తుంది.
చికెన్
అట్లే మా.
ఇదైందా
మూత పెట్టి.
ఈ video ఎవరెవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని అయితే కోరుకున్నాను. మీరు కూడా దండం పెట్టుకోండి video చూసిన వెంటనే. అట్లనే మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో video నచ్చిందా లేదా కమెంట్ చేయండి.
వద్దులే వద్దు.
దర్శనం పూర్తయిపోయిన తర్వాత అయితే వచ్చేదారిలో మాకు కళ్ళు కుండలు కనిపించినాయి. ఒకటి మిస్ అయిపోయింది అనుకున్నాము, అదైతే కనిపించింది. అయితే మాట్లాడి దాని టేస్ట్ చూసి కళ్ళు కుండలు అయితే తీసుకున్నారనమాట.
రెండు.
మీలో ఎంతమంది బయటికి ఇట్లా గుళ్ళకు వచ్చినప్పుడు కళ్ళు తాగుతారో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ మేము ఈ పాత నరసింహస్వామి దగ్గర గుడి దగ్గరకు వచ్చినప్పుడు ఇది video. Video మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thanks అండి.
అది ఎందుకు అట్లా బురుగు బురుగు?
నాలుగు వందలు కాదా? మేము ఇంత ముందు వచ్చింది ఒక ఆ బురుగు దగ్గరికి కూడా చూసి.
ఓ షిట్. ఇది సంక్రాంతికి పొంగుతాయి చూడు ముగ్గులల్లో అట్లున్నాయి.
అది కనిపిస్తాయి.
ఉమ్. ఉమ్, ముంత అది కాదు. ఉమ్.
వండేసినాం, రెడీ అయిపోయింది పోయి.
ఉంటావు కదా నువ్వు, అప్పటిదాకా ఉంటావు కదా.
అరే.
ఉండలేదు.